ఈ కాయిన్ చూడండి, ఇది మహాత్మా బసవేశ్వర.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓకే అండి, ఈ గుర్తు వచ్చేసేసి డైమండ్ గుర్తుంది, బొంబాయి మింట్ మార్క్ ఇది.
ఉమ్.
ఈ కాయిన్ వాల్యూ వచ్చేసి Hi friends, welcome to Manjunath creation YouTube channel. Friends, ఈరోజు మనకు మన దగ్గరికి వాళ్ళ దగ్గర ఉన్న కాయిన్స్ని గ్రేడింగ్ చేయించుకోవడానికి తిరుపతి నుంచి పద్మావతి అమ్మగారు అయితే రావడం జరిగింది. సార్ గారు వాళ్ళ ఆయన గారు, మీ పేరు సార్?
మోహన్.
మోహన్. మోహన్ గారు వీళ్ళిద్దరు కూడా పద్మావతి గారు వీళ్ళిద్దరు కూడాను నిన్న సాయంత్రం ఎప్పుడు బయలుదేరారమ్మా?
పద్మావతి నా పేరు. ఆ, నిన్న సాయంత్రం ఆరు గంటలకి.
ఐదు గంటలకి.
ఐదు గంటలకి ఇంటికాడ బయలుదేరాను. ట్రైన్ ఎక్కింది ఆరు అనుకో, ట్రైన్ ఎక్కింది ఆరు.
ఆరు గంటలకి అక్కడి నుంచి బయలుదేరారు.
ఆహా, మన ఇంటికాడ నుంచి ఐదే, ట్రైన్ ఎక్కింది ఆరు.
ట్రైన్కి ఎక్కింది ఆరు.
అంతే. అదే
అయితే మీరు ట్రైన్ ఎక్కింది కానించి మీకు నేను రెస్పాన్స్ అయ్యానా అవ్వలేదా?
అయినావు అయినావు.
అంటే మీరు ఇంటికాడ నుంచి బయలుదేరే ముందు కానీ రెస్పాన్స్ ఎక్కడ దాకా వచ్చారు ఏంటనేది కనుక్కున్నానా?
ఆ, అవును అవును. ఉమ్, కనుక్కున్నావు.
మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా క్లారిటీగా అడ్రస్ అనేది తెలిసిందా?
ఆ, చెప్పినారు.
చూడండి అండి, వీళ్ళ వయసు, మీ వయసు ఎంతండి?
అరవై.
అరవై సంవత్సరాలు. అరవై సంవత్సరాల వయసులో కూడా మన దగ్గర ఉన్న కాయిన్స్ అసలు విలువ చేస్తాయా లేదా, వాళ్ళు ఇన్ని సంవత్సరాలు పెట్టి దాచుకున్న కాయిన్ ఎలాంటి మార్కెట్లో ఎలాంటి వాల్యూ ఉంది. నాతో ఫోన్ చేసి మాట్లాడినప్పుడు మాకు డబ్బులు వచ్చినా రాకపోయినా పర్లేదు గంగాధర, నిన్ను చూసినట్టు ఉంటుంది, ఒకసారి చూడాలా అని చాలా సరదాగా మాట్లాడటం అయితే జరిగింది. అదే సరదాతో వీళ్ళైతే ఇక్కడ దాకా రావటము జరిగింది. వీళ్ళు తెచ్చిన కాయిన్స్ ఇవేనమ్మా, ఇంకేమన్నా
ఇంకా ఉన్నాయి మళ్ళా ప్లేస్ లేదు కదా.
ఇందులో పోసేయండి అంటే ముందే.
ఆహా, అంటే సపరేట్ సపరేట్గా పోస్తుంటే మళ్ళా.
ఓకే
ఆ, చిన్నవి మళ్ళా వాటికి సరిపోతాయి కానీ ఇవి తెస్తే మళ్ళీ ఒకటి సరిపోతాయి.
సరిపో, ఇటు పెట్టుకుంటాను. పనికొచ్చేయేమో తీద్దామా, చూస్తానా ఇప్పుడు?
ఆహా, ఇవి చూసాయి గంగాధరా, మళ్ళా అవుటికే సరిపోయి ఎట్టుకే సరిపోయి.
ఆహా, ఇది ఇటు పెడతాను, పనికిరాని ఇందులో పోసేద్దాం.
ఆ, ఓకే ఓకే. ఉమ్, ఓకే.
పనికొచ్చేయమో అందులో పెట్టుకుందాం, పనికిరాని ఇందులో పోసేద్దాం.
ఆ,
ఏమండి, వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు. వీళ్ళకి ఏదన్నా కాయిన్ విలువ గల కాయిన్ మీతో ఏమని చెప్పానా, కాయిన్ వాల్యూ ఎంత ఉండాలి,
ఆ, చెప్పినారండి.
ఏ కాయిన్ అంటే అండి మీరు తీసుకొచ్చే కాయిన్ వాల్యూ అనేది ఐదు వందల నుంచి పైన ఎంత ఉన్నా కానీ వాల్యూ కడతాను.
ఆ, ఐదు వందలు అంటే తీసుకుంటానని చెప్పినావు.
కానీ ఐదు వందల కంటే తక్కువ ఉంటే ఐదు వందల కంటే తక్కువ ఉంటే తీసుకో అని చెప్పిన.
పై ఆ, చెప్పినావు.
అదే ప్రకారం అమ్మగారు తెచ్చిన కాయిన్లు అన్నీ కూడా చెక్ చేస్తాను ఈరోజు. ముందు ఈ కాయిన్ రేట్ చూపిస్తాను మీకు.
ఓకే.
ఏదైనా కానివ్వండి కాయిన్ రేట్ అనేది చూపించడం జరుగుతుంది, దాని మింట్ మార్కు చూపించడం జరుగుతుంది. దాన్ని బట్టే మార్కెట్ వాల్యూ ఎంత ఉంది, కాయిన్ కండిషన్ ఎలా ఉందని చూపించి తీసుకోవడం అయితే జరుగుతుంది. నెంబర్ కనిపెడతారు కమ్మా, చూడండి ఇక్కడ చూడండి, నెంబరు రెండు వేల నాలుగు స్టార్ గుర్తుంటే రెండు వేల నాలుగుకి పదిహేను వందల రూపాయలు ఉంది లావు కాయిన్, ఐదు రూపాయల బిల్ల.
ఉమ్.
ఓకే, మనకి మిగతా ఏ కాయిన్ కూడా ఇరవైలు ముప్పైలే, ఓన్లీ రెండు వేల నాలుగు హైదరాబాద్ మింట్ ఉండాలి, స్టార్ గుర్తుండాలి. ఈ కాయిన్లో రెండు వేల నాలుగు స్టార్ గుర్తున్న కాయిన్లు ఉన్నాయో లేవో చూద్దాం.
ఆడుండదు బ్యాగ్.
అది అది దీంట్లో ఉంచుకోండి.
కళ్ళజోడా?
కళ్ళజోడంతా లేదు, ఇది వరకు నేను బాగానే ఉన్నాను గంగాధర. ఇంకా ఏంటో చెబితే ఎట్టో ఏమో కానీ దేవుడు ఇచ్చింది ఇంతవరకు నేను బాగానే ఉన్నా.
దేవుడు ఇచ్చిన తిరుపతి నుంచి వచ్చారు. అమ్మ గంగనమ్మ తల్లి ఎక్కువ నమ్మేది.
అవును, నేను వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామిని ఎక్కువగా నమ్మేది. అయినా ఇప్పుడు అమ్మవారు కొలువులో ఉన్నారు కదా, అందరు ముక్కోటి దేవులతో చెప్పి తలుచుకొని వేయి నా కాయండి అన్ని.
ఓకే, ఇక్కడ చూస్తే నేను వేస్తాను, అవి తర్వాత చూడొచ్చు మనం.
ఇందా ఈ పది రూపాయల కాయిన్స్లో దేంట్లో ఉంది మళ్ళీ దీన్ని వేస్తా,
ఇటు ఇందులో పడేసి ఇందులో పడేసి ఒకటి ఐదు రూపాయల కాయిన్, ఇది తర్వాత చూద్దాము. ఇక్కడ దాంట్లో పడేస్తా.
మళ్ళా చూద్దాం.
ఇప్పుడు నువ్వు చూడాల్సిన కాయిన్ ఏంటి ఇందులో? రెండు వేల నాలుగు స్టార్ గుర్తు.
ఓకే,
రెండు వేల నాలుగు కాకుండా ఏ సంవత్సరం ఉన్నా దాంట్లో పడేస్తా.
పడే
ఎంత ఇదే?
రెండు పంతొమ్మిది వందల తొంభై
రెండు కాదు, తొంభై ఎనిమిది. మనకు కావాల్సింది రెండు వేల నాలుగు.
కరెక్ట్.
రెండు వేలు,
ఓకే
రెండు వేలు, పంతొమ్మిది తొంభై తొమ్మిది, రెండు వేల తొంభై ఆరు, తొంభై ఎనిమిది, తొంభై ఎనిమిది, రెండు వేల రెండు, రెండు వేల ఒకటి, తొంభై రెండు.
ఓకే.
పంతొమ్మిది వందల తొంభై రెండు చుక్క గుర్తుకి మూడు వేలు ఉందా? తొంభై రెండు చుక్క గుర్తు చూద్దాం.
రెండు వేల మూడు మనకి తొంభై రెండు కావాలి. రెండు వేల మూడు, రెండు వేల రెండు వేల రెండు వేల మూడు
అదొకటి పనికి వచ్చిందా?
తొంభై రెండు కావాలా మనకి.
పంతొమ్మిది వందల తొంభై రెండా?
ఇది రెండు వేల మూడు కదా.
ఓకే ఓకే.
ఈ ఈ వరకు వీటి వల్ల ఉపయోగం లేదా?
లేవు. ఇది ఎన్నో సంవత్సరం ఉండాలా?
ఇది మింటు మార్కుని బట్టే అసలు ఈ ఇలాంటి కాయిన్కి అయితే అసలు వాల్యూ లేదా. ఇవి చెక్ చూపిస్తాను.
అంతేలే.
ఈ సేమ్ డిజైన్ ఒకసారి పెడుతున్నా.
ఓకే.
ఇది రెండు వేల ఐదు ఉంటే వాల్యూవే, రెండు వేల ఐదు ఉంటే రెండు వేల రూపాయలు ఉంది ఈ కాయిన్.
అవును.
కానీ అది రెండు వేల రెండా రెండు వేల ఐదా కాదనే చూడు. ఇవన్నీ ఒకటే డిజైన్.
ఓకే.
ఇదిగోండి ఈ డిజైన్ కాయిన్ కనిపించిందా?
కనిపించింది.
వాల్యూ ఎంత ఉందా? ముప్పై ముప్పై ముప్పై.
అవునులే.
సంవత్సరం పక్కన పెట్టేసి కాయిన్ వాల్యూ అనేది మనం ఐదు వందల కంటే ఎక్కువ ఉండాలన్నాం.
అంతేలే. ముప్పై. అవును.
ఇందులో పెట్టేసి చెక్ చేసిన అవసరం లేదు కదా.
అంతేలే, అవసరం లేదు.
ఈ క్రాస్ కానీ ఇదిగో ఇది ఇది రెండు వేల ఐదు ఉంటే రెండు వేల రూపాయలు.
అవును.
ఇది రెండు వేల ఐదా ఎంత చెక్ చేద్దాం.
ఓకే. రెండు వేల ఏడు.
రెండు వేల ఏడు, రెండు వేల ఐదు ఉంటే రెండు వేలు ఉందా?
ఓకే.
రెండు వేల ఏడుకి నూట యాభై ఉందా?
అవునులే.
ఇది పడేసేద్దాం.
వేసు.
ఈ rain drop coin coin design చూడండి, ఇక్కడ ఈ డిజైన్ చూడండి, అంతా ఇరవై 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 ఇరవై.
అవునులే. కరెక్ట్.
ఇయర్తో పని లేదు మనకి, ఇక పడేసేద్దాం. పులి బొమ్మ పులి బొమ్మ coin, Reserve Bank of India platinum jubilee. మీకు అర్థం అవ్వాలి పులిబొమ్మ కాయిన్ చూస్తున్నా. ఈ పులిబొమ్మ కాయిన్ మన దగ్గర రెండు ఉన్నాయి. ఇక్కడ ఎంత ఉందా
ముప్పై రూపాయలు.
అలా చేస్తున్నా.
వేసు.
గాంధీ తాత ఆఫ్రికా ఆయన.
ఉమ్, ఉమ్,
కాయిన్ వాల్యూ అనేది ముప్పై వంద ముప్పై.
ఉమ్. అంతేలే, అది ఉండే నో.
ఎప్పటి నుంచి దాసారా మీరు?
ఎన్నో రోజులు నీకు ఇంకా ఎన్ని ఉన్నాయి ఉండు.
ఉన్నాయా?
నాకు చాలా ఇష్టం ఇవి దాచి పెట్టాలంటే.
ఓకే, దాచిపెట్టినందుకు
అంటే ఇంకోసారి ఎప్పుడన్నా వస్తుంది అని చూద్దాం ఉండు ఛాన్స్.
మళ్ళీ ఎప్పుడు
అట్టే పెట్టి పెట్టుకుంటే ఇంకెప్పుడు నువ్వే తీసుకుంటావు ఇంకా రావచ్చు.
అదేలే అదేలే.
ఆ? అంతే కదా.
కానీ ఏంటంటే ప్రయత్నం ఆపకుండా ఎవరు కరెక్టు ఎవరు కరెక్ట్ కాదు అని తెలుసుకోవాలి.
ఆ, అదే. ఉమ్, అవును. ఆ, తెలుసుకోవాలి, అవును.
ఇప్పుడు మోసపోయిన చేతిలో మోసపడిపోయి మీ దగ్గర ఉన్న కాయిన్ ఇప్పుడు మీరు వీటి రేటు మీరు చూశారు, వీటికి ఎవడన్నా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఇస్తామంటే మీరు ఇప్పుడు నమ్మరు.
ఆ, ఆ, అవును. నమ్మరు, నమ్మము.
నమ్ముతారు మీరు? ఎందుకంటే క్లారిటీగా ఉంది, రేటు తెలుసుకుంటున్నారు.
అవును.
ఇక్కడికి వచ్చి విలువ ఉంటే విలువ కట్టుకుంటారు, లేదంటే లేదు.
ఆ, అంతేలే.
ఇదిగో ఈ డిజైన్ కాయిన్లన్నీ ఒకటి, ఈ డిజైన్ అని ఒకటి పెట్టేసాను.
ఆ, ఆ, ఓకే.
ఓకేనా? ఎన్ని రూపాయి కాయిన్లు ఇవి, రెండు రూపాయి కాయిన్లు, ఈ డిజైన్ కాయిన్లు.
ఉమ్, అర్థమైంది.
అర్థమైందా? ఎంత ఉందా కాయిన్ వాల్యూ
ఎంత ఉంది? ముప్పయ్యా? అర్థం వేసుకుని
కనిపిస్తుంది ఇప్పుడు? ఎంత ఉందా?
ఐదు రూపాయలు ఎంత?
ఐదు రూపాయలు ఉందా?
ఐదు రూపాయలా?
ఒక్కొక్క కాయిన్లో ఐదు రూపాయలు ఉందా?
ఆ, అదే.
లేదంటే ఇంక కొంచెం దగ్గర పెట్టి చూడండి, ఇది పట్టుకోండి.
ఉన్నీలే, నువ్వు చూసినా సరిపోతాయిలే, అబద్ధాలంటే ఎందుకు వచ్చింది?
ఇవి
నమ్మకం ఉంది కదా ఇక్కడికి వచ్చిండేది.
అందుకని వేసేస్తాను.
ఆ, వేసేయి.
ఇది రెండు వేల ఇరవై ఒకటి స్టార్ గుర్తుంటే నాలుగు వందల యాభై రూపాయలు ఉంది.
ఆ, చూద్దాం అది కూడా.
రెండు వేల ఇరవై ఒకటి స్టార్ ఉంటే నేను ఒక్క కాయిన్ అయినా తీసుకుంటా.
ఆ, ఓకే.
నేను ఐదు వందలు అని చెప్పినాను, కానీ నాలుగు వందల యాభై ఉన్నా కానీ అక్కడి నుంచి వచ్చారు కాబట్టి ఒక్క కాయిన్ ఉన్నా తీసుకుంటా.
ఆ, ఉమ్, ఓకే.
ఓకేనా?
ఆ, ఓకే.
ఎందుకంటే మీరు ఇబ్బంది పడకూడదు. ఇరవై నాలుగా కనిపిస్తుందండి?
ఉమ్, ఆ, కనిపిస్తాందిలే.
ఇగో చూడండి, మీరు కూడా ఇరవై నాలుగు, ఇరవై రెండు,
ఆ, కనిపిస్తాందిలే. ఉమ్,
ఇరవై మూడు,
ఉమ్,
ఇరవై రెండు,
ఉమ్,
ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై రెండు, ఏడుంది ఇరవై రెండు
ఈ రోజులపై
అది.
కనిపిస్తుంది కదా.
ఉమ్,
ఇరవై రెండు,
ఉమ్,
ఇరవై మూడు, పెద్దగా చేయనా?
ఓకే. ఆ, అవును.
ఇరవై మూడు,
ఉమ్,
ఇరవై మూడు, ఇరవై రెండు, ఇరవై రెండు. వీటిని కూడా
లేదు.
యూట్యూబ్లో ఒక వీడియో వచ్చిందా, ఈ ఈ కాయిన్కి ఎనిమిది లక్షలు ఇస్తామా అని.
ఉమ్, ఉమ్. ఆ, వచ్చి ఉమ్, అవును.
చూసారా మీరు?
ఆ, చూస్తాం.
ఇవ్వని వాడు ఉంటాడు చూసావా, మనకి ఎవరైతే డబ్బులు ఇవ్వకుండా మనం మోసం చేయాలని చూస్తారే వాళ్ళు ఎనిమిది లక్షలు కాదు ఎనభై లక్షలైనా చెబుతారు.
ఆ, ఆ, వాళ్ళు చెప్పటం. ఉమ్,
కానీ ఇక్కడ ఆ రేట్ ఉండాలి కదా.
ఆ, ఉండాలి.
ఇక్కడ నాలుగు డిజైన్లు కాయిన్లు ఉన్నాయి మీ దగ్గర.
ఉమ్.
ఓకే,
ఎన్నో సంవత్సరం ఉండాలి.
సంవత్సరం పక్కన పెడదాం. ఫస్ట్ మనం రేటు చూద్దాం.
ఆహా, ఆ, ఓకే.
రేటు ఐదు వందల కంటే ఎక్కువ ఉన్న కాయిన్ని సంవత్సరం చూసుకుందాం. ఈ కాయిన్ రేట్ ఎంత ఉందా?
ఓకే.
పది రూపాయలు ఉందా?
ఉమ్, అవును, అవి పనికి రాదు.
ఈ రెండు రూపాయల కాయిన్ అది మనకి రాదు. క్రాస్ కాయిన్, ఇంకటి గీతలు ఉన్న కాయిన్.
ఉమ్, ఓకే.
ఇది ఇరవై పది ముప్పై ఇరవై ముప్పై ఇరవై ఇరవై ముప్పై నలభై ఇరవై.
అవును, అవి కూడా పనికి ఉమ్, పడేసి.
ఇది పడేసేనా? Nineteen Asian Commonwealth Games coin ఉంది.
ఉమ్,
పది పది యాభై.
అవును, అది కూడా లే.
లూయిస్ బ్రైలీ ఇరవై ఇరవై ఇరవై.
కృష్ణకు తగిలిందా? ఆయన కడప ఆయనకి తగిలిందా?
కృష్ణ ఆయన ఇది మన నిన్న వీడియో పెట్టిన ఆయన, ఆయనకేం తాగలేదా?
ఆ, ఆ, వస్తుంది. ఆ, ఆయన ఒకట
ఇదిగో ఈ కాయిన్కి లక్షలు కోట్లు వస్తాయంటే ఎవరో నమ్మకండి. చూడండి, అమ్మవారి బొమ్మ ఉన్న కాయిన్ ముప్పై ముప్పై ముప్పై.
ఇది ఇంత పోసుకోండి.
ఇది రెండు వేల ఇరవై ఒకటి ఉంటే వాల్యూ.
ఇందా దాంట్లో పోసుకో.
కవర్లో పోసేస్తాను.
ఆ, పోయి మళ్ళీ పోసుకుంది.
అమ్మవారు ఈ రెండు చెక్ చేసి ఇందులో పెట్టేస్తున్నాను.
వేసి చేస్తున్నాను వేసి.
రెయిన్ డ్రాప్స్ కాయిన్ చెక్ చేసాను, వేసింది. O N G C coin, rain drops coin చూపించాను. మూడు రూపాయలు ఐదు రూపాయలు ఉన్న కాయిన్ బయట దేశం కాయిన్ ఇది.
చూసి
పంతొమ్మిది వందల ముప్పై ఐదు, ఐదు వందల రూపాయలు ఉందా? కనిపిస్తుందా? ఆల్ఫానా ఎనభై అమ్మా. ఈ కాయిన్ ఒకటి ఐదు వందల రూపాయలు ఉంది. ఇది కండిషన్ చెక్ చేద్దాం. ఇంకోటి ఏదన్నా ఇందులో ఇంకో బుట్ట ముక్కు ఉండాలి. వన్ బై టూ పైస మూడు డెబ్బై వస్తాయి. మూడు డెబ్బై అంటే ఒరిజినల్ రేట్ ఐదు వందలు ఉంది, మూడు డెబ్బై ఇస్తాను. కొద్ది పైన కొద్ది పాతగా ఉంది కదా, ఆ వంద రూపాయలు తగ్గిస్తున్నాను. ఓకేనా?
మూడు వందల డెబ్బై రూపాయలు. మూడు వందల డెబ్బైయా?
మూడు వందల డెబ్బై, ఐదు వందల కాయిన్ రేటు ఉంది. ఐదు వందలు, ఐదు వందల్లో కాయిన్ కొత్తగా లేదు కదా, ఇష్టమైతేనే. ఓకే,
అవునులే, నాలుగు వందలు ఇచ్చేయి.
నాలుగు వందలా? ఎక్కడి నుంచి వచ్చారు? సరే, అయిపోయింది కదా. లేవులే లేవులే. ఫ్రెండ్స్ చూడండి, తిరుపతి నుంచి పద్మావతి రావడం, పద్మావతి గారు అయితే రావడం జరిగింది కదా. వాళ్ళ దగ్గర అయితే ఒక కాయిన్ అయితే ఐదు వందల రూపాయలు విలువ చేసే కాయిన్ ఒక కాయిన్ మట్టుకైతే ఉంది. అది కండిషన్ కొద్దిగా తక్కువ ఉండడం వల్ల దీనికి నేను నాలుగు వందల రూపాయలు ఇవ్వడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూశారు కదా. మీ దగ్గర కూడా ఇలాంటి కాయిన్స్ ఏమైనా ఉంటే అమ్మాలనుకుంటే మన దగ్గరికి కాంటాక్ట్ చేసి రండి. మీ దగ్గర ఉన్న కాయిన్లు విలువ చేస్తే విలువ కడతాం, లేకపోతే లేదు. కాయిన్ వాల్యూ అనేది ఐదు వందల కంటే ఎక్కువే ఉండాలి. ఒక్కసారి చెప్పండి అమ్మ, మీకు ఏమనిపించింది? మంచిగా అనిపించిందా లేదంటే ఇక్కడ నిజం అనిపించిందా, అబద్ధమా అనిపించిందా?
మంచిగానే అనిపించింది. నిజమనే అనిపించింది.
అనిపించింది కదా.